అందరికీ నమస్కారం. నా పేరు మల్లేశ్వర రెడ్డి. గ్రామం వచ్చి అపరాసపల్లె, మండలం వచ్చి చింతకుందిన్నె, కడప జిల్లా. మాకు నాలుగు ఎకరాల నలభై రెండు సెంట్లు భూమి ఉంటే అధికారులను సంప్రదిస్తే డ్రిప్ తొంభై పర్ తొంభై పర్సెంట్తో డ్రిప్ ఇచ్చారు. ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి కాను మాకు డ్రిప్ శాంక్షన్ చేశారు తొంభై పర్సెంట్ సబ్సిడీతో. డ్రిప్ వల్ల నాకు కలిగిన ప్రయోజనాలు ఏంటంటే వాటర్ స తక్కువతో ఎక్కువ వ్యవసాయం చేస్తున్నాను. ఈ డ్రిప్పు చతవలో వదులుకునే దానికి డ్రిప్పు బాగా ఉపయోగపడుతుంది. కలుపులు అవన్నీ తక్కువ వస్తాయి డ్రిప్లో. మేము ఇంతకుముందు పసుపు, అరటి చెట్లు అవన్నీ వేసేవాళ్ళము. మడవ కట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. దిగుబడి కూడా తక్కువ వచ్చేది. ఇప్పుడు డ్రిప్ వల్ల దిగుబడి బాగా వస్తుంది. నాకున్న నాలుగు ఎకరాల నలభై రెండు సెంట్లలో బాగా సేద్యం చేసుకొని నేను నాలుగైదు సార్లు బాగా ఐదు మడకలు, ఏడు మడకలు బాగా సేద్యం చేసుకొని ఆ డ్రిప్పు పరుచుకొని ఆర్కాస్ అవి మొక్కలు నాటడం జరిగింది. సాలుకు సాలుకు వచ్చి ఆరు అడుగులు, సాలులో మొక్క మొక్కకు వచ్చి మూడు అడుగులు చొప్పున నాటాను. ఈ ఆర్కాస్ అవి అనేటి బెంగళూరు నుంచి మంజునాథ్ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. మామూలు డిప్పులో వదిలే శతంలో వదులుతున్నాము. పన్నెండు అరవై ఒకటి, పదమూడు సున్నా నలభై ఐదు, మూడు పంతొమ్మిదిలు డిప్పుకు సంబంధించిన డిప్పులో కరిగేటి ఎరువులు మా వదులుతున్నాము. మధ్య మధ్యలో పిండి వేస్తున్నాము. అది ఈ మామూలు వెంచురి మామూలు మనం చతలో వదులుకోవాలంటే దీంట్లో వదులుకున్నామనుకో బాగా మొక్కకు పత్తి మొక్కకు ఎరువులు అందుతాయి, వాటర్ కూడా బాగా పడుతుంది. ఇక్కడ మనం ఎరువులు వదులుకునేటప్పుడు ఇక్కడ ప్రెషర్ మెయింటైన్ చేసుకుంటూ ఇక్కడ మీటర్ చూసుకుంటూ ఎరువులు వదులుకోవాలా. వాటర్ అందుకు బాగా సమానంగా పడుతుంది, ఎరువులు అందుకు బాగా పడతాయి. ఈ మొక్కలు ఆర్కాస్ అవి మొక్కలు నాటేదానికి ఎకరానికి వచ్చి లక్ష యాభై లక్ష యాభై వేల రూపాయలు అవుతాయి. ఒక మొక్క వచ్చి అరవై రూపాయలు పడింది. ఎకరానికి వచ్చి రెండు వేల ఐదు వందలు మొక్కలు పడతాయి. ఇప్పుడు ఆరు నెలల నుంచి పూలు కోసుకోవచ్చు. మనకు ఆరు నెలల నుంచి పెట్టుబడి వస్తుంది. మళ్ళా పూలు ఎక్కువ తెగే కొద్దీ తొమ్మిది నెలలు దాటిన నుంచి పదో నెలల నుంచి మనకు నెలకు వచ్చి ఒక ముప్పై వేలు వస్తే ఇరవై వేలు ఖర్చు పోయినా పదివేలు చొప్పున మిగులుతుంది. ఇంకా పోను పోను పూలు ఎక్కువ తెగే కొద్దీ మనకు కొద్దిగా అమౌంట్ మిగులుతుంది. ఒక నలభై కేజీలు నలభై నుంచి యాభై వేలు యాభై కేజీలు రోజు రోజు మార్చి రోజు పూలు వస్తాయి. నెలకు వచ్చేసి ఒక ముప్పై వేలు నలభై వేలు మిగులుతుంది ఎకరాకు. అవి ఎంత పడతాయో చూసుకో.
మాకు డ్రిప్పు ఇచ్చిన, సకాలంలో ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి, APMIP అధికారులకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.